నాకు కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ రిపీటెడ్గా అడిగే క్వశ్చన్ ఏమంటే, phonepeలో మనకి ఎవరన్నా Money Send చేశారంటే లాస్ట్లో నాలుగు నెంబర్లు చూపిస్తుంది, మిగతా నెంబర్ చూపించలేదనేసి అడుగుతున్నారు. మీ ఫోన్లో ఎవరిదైతే కాంటాక్ట్స్ ఉంటుందో వాళ్ళదా చూపిస్తుంది. వేరే వాళ్ళు కొత్త నెంబర్ నుంచి మనకి ఎవరన్నా Money Send చేశారంటే అక్కడ లాస్ట్ నాలుగు నెంబర్లు చూపిస్తుంది, మిగతా నెంబర్లు అయితే చూపించదు. ఓల్డ్ వర్షన్లో అయితే చూపిస్తుంది. మీకు ఎవరైతే Money Send చేశారో అక్కడ పైన త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి మేనేజ్ రిమైండర్స్ పైన క్లిక్ చేస్తానే అక్కడ ఫుల్ నెంబర్ అయితే చూపిస్తుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన అప్డేట్ ప్రకారం మీకు మేనేజ్ రిమైండర్స్లోకి వెళ్ళినా కానీ వాళ్ళ ఫుల్ నెంబర్ అయితే చూపించదు. బాగా గుర్తుపెట్టుకోండి, మీ ఫోన్లో ఎవరిదైతే మొబైల్ నెంబర్ ఉంటుందో వాళ్ళు Money Send చేశారంటే అక్కడ ఫుల్ నెంబర్ చూపిస్తుంది. కొత్త నెంబర్ నుంచి ఎవరైనా Money Send చేసినా మీకు ఫుల్ నెంబర్ అయితే చూపించదు. ఓల్డ్ వర్షన్లో చూపిస్తా ఉండింది, ఇప్పుడు న్యూ వర్షన్లో చూపించలేదు. ఒకవేళ ఆ అప్డేట్ వచ్చిందంటే నేను ఖచ్చితంగా వీడియో అయితే చేస్తా. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే phonepeలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.